Welcome to Sahasra Properties. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ద్వారా మీ ముందుకు రావడం జరిగిందండి. ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చేసరికి 1200 SFT, అదేవిధంగా 930 ప్లింత్ ఏరియాతో 36 గజాలు అండర్బెడ్ షేర్ వస్తుందండి. కార్ పార్కింగ్ వచ్చేసరికి 100 SFT, generator and lift facility కూడా ఉందండి. ఇది 3 ఫేజ్ కరెంటుతో ఉన్నటువంటి ఈ ఫ్లాటు టోటల్గా మనకి 56 లక్షలకే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి విజయవాడ శ్రీరామచంద్ర నగర్ బిసైడ్ యలమంచిలి హైట్స్ మహానాడు రోడ్లో ఉన్నటువంటి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. పూర్తి డీటెయిల్స్ కోసం డిస్ప్లేలో కనబడుతున్న నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.